హాయ్, నా పేరు శ్రీనివాస్. నేను డెవలపర్ కమ్ ట్రైనర్ని. సో మనం ప్రీవియస్ క్లాస్లో వచ్చేసి ఇన్సర్ట్లో 2 పార్ట్స్ నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఇన్సర్ట్ని ఫినిష్ చేసుకుందాము. ఈ ఇన్సర్ట్లో రిమైనింగ్ ఏమైతే మెనూ ఆప్షన్స్ మనకి పెండింగ్ ఉన్నాయో వాటిని ఫినిష్ చేసేద్దాం ఈ క్లాస్లో. నెక్స్ట్ ఇన్సర్ట్కి వెళ్దాం. ఇప్పుడు మనకి ఇన్సర్ట్లో వచ్చేసి ఇక్కడ కామెంట్స్ అనేది ఒకటి ఉంది. సో నేను ఆల్రెడీ మనం చేసిన డాక్యుమెంట్ ఒకటి ఓపెన్ చేసుకుంటాను ఇక్కడ. సో హిస్టరీ ఆఫ్ జావా అనే ఒక డాక్యుమెంట్ ఓపెన్ చేసుకుంటాను. ఈ కామెంట్స్ యొక్క పర్పస్ ఏంటంటే దేని గురించి అయినా మనం చెప్పాలనుకున్నప్పుడు కామెంట్ రూపంలో అక్కడ కర్సర్ ప్లేస్ చేసినప్పుడు దాని గురించి చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను హిస్టరీ ఆఫ్ జావా, లేకపోతే ఇక్కడ నేను starts from the green team ఇక్కడ. సో ఓకే, ఈ ముగ్గురికి సంబంధించిన ఒక నేను కామెంట్ రాయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను ఇన్సర్ట్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్ అని ప్రెస్ చేస్తే ఇక్కడ కామెంట్ అడుగుతుంది. These three members are developed Java అని నేను కామెంట్ రాసుకున్నాను. ఇప్పుడు ఈ కామెంట్ రాయటం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఈ కామెంట్స్ అనేవి మనం ఇక్కడ కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఈ కామెంట్స్ మనము ఇంకో కామెంట్ రాసుకోవచ్చు దానిలోనే మళ్ళీ కావాలంటే. సో వద్దనుకుంటే మనము కంట్రోల్ జెడ్ కొడితే అడ్డుకు వెళ్ళిపోతుంది. అయితే ఈ కామెంట్స్ అనేవి మనం మ్యానిపులేట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవటం కోసం ఈ ట్యాబ్లో దానికి ఆప్షన్స్ లేవు, ఓన్లీ కామెంట్ పెట్టడం వరకే ఇచ్చాడు. యాక్చువల్గా ఇది ఎడిషన్గా ఇన్సర్ట్ చేశారనమాట. ఇన్సర్ట్లోకి అనేది ఎడిషన్గా వచ్చిన ఒక ఆప్షన్ ఇది 2021లో. మీకు యాక్చువల్గా ఎక్కడ ఉంటుందంటే అది రివ్యూలో ఉంటుంది అనమాట ఈ కామెంట్స్ అనేది. సో ఇప్పుడు నేను ఇక్కడ కామెంట్స్ కనపడుతున్నాయి, దాన్ని ఆఫ్ చేసుకోవాలంటే షో కామెంట్స్ అనేది ఆఫ్ చేస్తే ఇక్కడికి వచ్చి ఆగిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి మనం కామెంట్స్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అలానే కర్సర్ ఇక్కడ ప్లేస్ చేసినప్పుడు కూడా కనపడుద్ది, ఇక్కడ ఇండికేషన్ కనపడుతుంటుంది, సి కామెంట్స్ అని చెప్పన్నా కూడా మనకి ఇక్కడ కామెంట్స్ చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఇన్సర్ట్లో ఇంతవరకే నేర్చుకుందాం మనం కామెంట్ పెట్టడం గురించి. ఆ తర్వాత మనం రివ్యూలోకి వెళ్ళినప్పుడు వీటన్నిటి గురించి next comment, previous comment, delete comments, edit comments ఇవన్నీ నేర్చుకుందాం మనం. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి కామెంట్ తర్వాత మనం ఒక డాక్యుమెంట్ చేసాము. యాక్చువల్లీ ఈ డాక్యుమెంట్కి నేను హెడర్లో వచ్చేసి Java notes Telugu IT tutorials అని పెట్టాను. దీన్ని నేను యాక్చువల్గా ఇది లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది లేదనుకుందాం. నేను ఇక్కడ కంట్రోల్ ఏ కొట్టేసి డిలీట్ చేశాను. I don't have any header in this page. ఈ పేజ్కి ఎటువంటి హెడర్ లేదు, అట్లనే ఫోటర్ లేదు. ఇప్పుడు నేను ఈ పేజ్కి హెడర్ ప్రొవైడ్ చేయాలనుకుంటే ఇన్సర్ట్లోకి వెళ్ళి హెడర్ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డిఫరెంట్ ఫార్మాట్స్ మైక్రోసాఫ్ట్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు మోడల్స్. ఇక్కడ ఈ మోడల్స్లో మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకొని మీరు ముందుకెళ్ళిపోవచ్చు, లేదనుకుంటే మీరు ఓన్గా కూడా డిఫైన్ చేసుకొని వెళ్ళచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది తీసుకున్నాను అంటే ఇక్కడ టైప్ here అంటుంది. నాకు ఇక్కడ ఏం కావాలంటే డేట్ అండ్ టైం కావాలి. ఈ రోజు డేట్ అండ్ టైం కాకుండా నేను డాక్యుమెంట్ ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు డేట్ అండ్ టైం కావాలంటేనేమో అప్డేట్ ఆటోమేటిక్లీ పెట్టుకోవాలి. లేదు నేను ఈరోజు రాస్తున్నాను కాబట్టి ఆ డేట్ అండ్ టైం కావాలంటే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మధ్యలో నేను డాక్యుమెంట్ యొక్క పేరు రాస్తాను. లైక్ నేను జావా నోట్స్ అని రాసుకుంటున్నాను. ఈ సైడ్ వచ్చేసి నాకు ఏం కావాలంటే సమ్ ఏదో పేజ్ నెంబర్ కావాలి, లేకపోతే డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్లో ఆధార్ పేరు కావాలి. అట్లా మనకు కావాల్సిన డీటెయిల్స్ ఇక్కడ తీసుకొని మళ్ళీ పేజ్ మీద మీరు డబుల్ క్లిక్ చేస్తే ఇది ఎవ్రీ పేజ్కి ఫిక్స్ అయిపోయింది, ఆటోమేటిక్గా ఎవ్రీ పేజ్కి ఫిక్స్ అయిపోయింది. అలానే ఈ డాక్యుమెంట్కి మనం ఫోటో పెట్టుకోవాలంటే ఇన్సర్ట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ ఫోటో దగ్గరికి వెళ్తే ఇక్కడ డిఫరెంట్ ఫార్మాట్స్ ఫోటోస్ వస్తాయి. ఈ ఫార్మాట్ ఆఫ్ ఫొటోస్లో మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైనా టైప్ చేసుకోవాలంటే టైప్ చేసుకోవచ్చు. ఇటు ఇక్కడ కావాలంటే ఇక్కడ, ఇక్కడ ఇప్పుడు లెఫ్ట్ కావాలనుకోండి మీరు హోమ్లోకి వెళ్ళి అలైన్మెంట్ లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్కి వస్తే సెంటర్ తీసుకుంటే సెంటర్ వస్తే, రైట్ తీసుకుంటే రైట్ వస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే టైప్ చేసుకోవాలనుకుంటారో ఆ కంటెంట్ని మీరు ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. ఇక ఇది ప్రతి పేజీలో కూడా మనకి రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదా కాకుండా మనం ఇంకా కూడా చేయొచ్చు. నేను మళ్ళీ ఫర్దర్గా మిగతా డిస్కస్ చేద్దాము. హెడర్ ఫోటోతో పేజ్ నెంబర్స్ని మనం టాప్ ఆఫ్ the పేజ్లో కావాలా, ఆ టాప్ ఆఫ్ the పేజ్లో ఎలా కావాలని అడిగిద్ది ఇక్కడ డిఫరెంట్ ఫార్మాట్స్లో. ఇలా ఏదైనా కావాలనుకుంటే ఆ మోడల్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా పేజీలోకి ఇలా వస్తుంది. అయితే మనం ఆల్రెడీ సెట్ చేసినవన్నీ పోతాయి. సో దీన్ని మనం మళ్ళీ టైప్ చేసుకోవాలంటే నేను లెఫ్ట్ సైడ్ వచ్చేసి నాకు డే టు టైం కావాలి కాబట్టి డే టు టైం పెట్టుకుంటున్నాను, డేట్ వరకే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేను ట్యాబ్ కొట్టేస్తే ముందుకు జరుగుతుంది. దీని తర్వాత ట్యాబ్ కొట్టేసి నేను ఇక్కడ జావా అని చెప్పని రాసుకుంటున్నాను. సో జావా నోట్స్ అని రాసుకున్నాను. లేదు ఇదే తర్వాత రావాలంటే దాన్ని అటుపక్కగా జరుపుకోవాలంటే దీన్ని సెలెక్ట్ చేసేసి దీన్ని డ్రాగ్ చేసి ఇటుపక్క పెట్టేసి దీనికి దీనికి మధ్యలో స్పేస్ తీసేసి దీని తర్వాత మన స్పేస్ని పెట్టుకుంటే ట్యాబ్ తోటి ఆటోమేటిక్గా అలైన్మెంట్ అవుతుంది. ఇది ఒక పద్ధతి. ఇలా కాకుండా ఇంకా పేజ్ నెంబర్స్ పెట్టడానికి మోడల్స్ ఇచ్చాడు ఇక్కడ. సో చూడండి, పేజ్ మార్జిన్స్లో కావాలి నాకు, ఇక్కడ కావాలి పేజ్ నెంబర్. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ వస్తుంది అనమాట పేజ్ 1. నెక్స్ట్ పేజ్కి వెళ్తే పేజ్ 2, నెక్స్ట్ పేజ్కి వెళ్తే పేజ్ 3. ఇట్లా మనం డాక్యుమెంట్ మీద ఈ పేజ్ నెంబర్స్, హెడర్స్, ఫోటోస్ మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు, ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అలానే నేను ఈ టెక్స్ట్ బాక్స్ ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఎంఎస్ వర్డ్లో మనం టైప్ చేసేటప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఎండ్ ఆఫ్ the డాక్యుమెంట్కి వెళ్ళిపోయి అంటే రియల్ టైంలో మీకు అటువంటి సినారియో ఎప్పుడు తగిలిద్ది అనే దానికి నేను చెప్తాను ఇక్కడ. సో నేను ఇక్కడ బ్లాంక్ పేజ్ ఇన్సర్ట్ చేశాను, న్యూ పేజ్లోకి వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ నేను ఒక లెటర్ ఏదో ఫార్మేట్ చేస్తున్నాను. ఫ్రమ్ అని కొట్టాను, నెక్స్ట్ వచ్చేసి ఫ్రమ్ తర్వాత ఈ చివరిలో నాకు 2 కావాలి, రాదు. అప్పుడు ఏం చేయాలి, మనం ఇట్లా ట్యాబ్ కొట్టుకుంటూ వచ్చి 2 అని చెప్పని టైప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం జరిగింది, ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ సంబంధించిన పర్సన్ యొక్క పేరుని మనం ఇక్కడ టైప్ చేస్తున్నాము. ఆ తర్వాత మళ్ళీ ట్యాబ్ కొట్టి 2 అనే పర్సన్ యొక్క నేమ్ని టైప్ చేస్తున్నాము. ఆ తర్వాత కిందకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సిటీని టైప్ చేస్తున్నాము. మళ్ళీ ఎగ్జాక్ట్లీ అదే ట్యాబ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సిటీ టైప్ చేస్తాం. It's okay, fine present అయితే. రేపు ఇక్కడ పేరు కొద్దిగా పెద్దది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది ముందుకు వెళ్ళిపోతుంది. మళ్ళీ దీన్ని మనం బ్యాక్ జరుపుకొని అలైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇటువంటి కండిషన్స్ జనరేట్ అయినప్పుడు ms word మనం సింపుల్గా వాడే ఒక మెథడే ఈ డ్రా టెక్స్ట్ బాక్స్ అనే మెథడ్ వాడుకుంటాం. ఈ డ్రా టెక్స్ట్ బాక్స్లోకి వెళ్ళి మీరు ఇక్కడ ఆఫ్ వరకు ఒక టెక్స్ట్ బాక్స్ డ్రా చేసుకోండి. ఇదే టెక్స్ట్ బాక్స్ని మనం కాపీ పేస్ట్ చేసుకొని ఇంకో టెక్స్ట్ బాక్స్ని చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసి Ctrl C Ctrl V అనండి, ఇంకొకటి వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి దీని పక్కన ప్లేస్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మీరు దీని అడ్రస్ దీంట్లో టైప్ చేసుకోవచ్చు. మీరు ఫ్రమ్ కొట్టారు, సో ఫ్రమ్ యొక్క పర్సన్, అతని యొక్క అడ్రస్, అతని యొక్క ఊరు కొట్టారు. ఇక్కడికి వచ్చారు, మీరు ఈ పేజీలోకి వచ్చారు, 2 అని కొట్టారు. ఇక్కడ 2 యొక్క నేము, ఆ తర్వాత అడ్రస్, పేరు కొట్టారు. రేపు మీకు ఇక్కడ సమ్ మోర్ కంటెంట్ యాడ్ అయినా, ఇక్కడ సమ్ మోర్ కంటెంట్ యాడ్ అయినా ప్రాబ్లం ఉండదు. అయితే ఈ బాక్సెస్కి చుట్టూ అవుట్లైన్ వస్తుంది కాబట్టి అవి తీసేయాలంటే ఈ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు అవుట్లైన్ అని ఉంటుంది, షేప్ అవుట్లైన్ అని, దాన్ని నో అవుట్లైన్ అని పెడితే ఆటోమేటిక్గా దాని చుట్టూ ఉన్న అవుట్లైన్ మనకి డిసప్పేర్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ బాక్స్లోకి వద్దాము. ఈ బాక్స్ కూడా మనం ఏం చేద్దాం, shape outline no colour no outline పెట్టుకుందాం. అయితే చూసేదానికేమో కంటిన్యూషన్ డాక్యుమెంట్ లాగా అనిపించింది, బట్ కానీ ఇంటర్నల్గా మనం రెండు బాక్సెస్ తీసుకొని ఇలా వర్కౌట్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత మనం కంటెంట్ ఏదైనా రాసుకోవాలంటే కిందకు వచ్చేసి మామూలుగా లెటర్ని టైప్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఏమవుతుంది, చూస్తానికి కరెక్ట్గా అలైన్మెంట్ చేసుకోవచ్చు. ఎట్ the parallelly మనం ఎలా కావాలంటే అలా బాక్స్ని సైజ్ పెంచుకోవచ్చు, లెఫ్ట్ తగ్గించుకోవచ్చు, రైట్ పెంచుకోవచ్చు, రైట్ తగ్గించుకోవచ్చు, లెఫ్ట్ పెంచుకోవచ్చు. ఇలా చేయటం వల్ల. అలా కాకుండా మనం మామూలుగా ఇందాకలాగా చేస్తే కొద్దిగా జరిపినా కానీ రిమైనింగ్ అలైన్మెంట్స్ అన్నీ కూడా చెదిరిపోతాయి అన్నమాట. అందుకని మనం ఇలాంటివి ఇన్సర్ట్ టెక్స్ట్ బాక్స్ వాడతాం. అయితే రీసెంట్గా మనకి మీరు అబ్జర్వ్ చేశారు లేదో, టెక్స్ట్ బుక్స్లో ఒక సైడ్ కలర్ ఇచ్చేసి ఏదో ఒక పర్సన్ గురించి నోట్స్ రాయటమో, లేకపోతే లెఫ్ట్ సైడ్ కలర్ ఇచ్చేసి నోట్స్ రాయటమో చేస్తున్నారు. అటువంటి ఫార్మాట్స్ చేయటం కోసం మనకి ఎంఎస్ ఆఫీస్లో ఈ టెక్స్ట్ బాక్సుల్లోనే ఇన్సర్ట్ టెక్స్ట్ బాక్స్లోని ఇలా మోడల్స్ మనకి ప్రొవైడ్ చేస్తారు. ఈ మోడల్లో మనకి ఆటోమేటిక్గా ఏమైపోయింది, ఆ పేజీకి ఒక సైడు ఆ కలర్ తోటి ఒక టెక్స్ట్ బాక్స్ వచ్చేసింది. దాంట్లో మనం కంటెంట్ ఏది కావాలంటే ఆ కంటెంట్ మొత్తం ఇక్కడ టైప్ చేసుకుంటాం.
ఆ కంటెంట్ ఏదైతే మనకు కావాలో ఆ కంటెంట్ అంతా టైప్ చేసుకుంటాం. ఈ బాక్స్ యొక్క అలైన్మెంట్ నాకు లెఫ్ట్ సైడ్కి కావాలంటే లెఫ్ట్ సైడ్ పెట్టుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు అలైన్ టాప్ కావాలి, అలైన్ టాప్ కావాలి. So at the same time లెఫ్ట్లో ఉండాలి నాకు. సో అలైన్ టాప్ అనగానే ఏమవుతుంది, ఇక్కడ టాప్కి వచ్చింది. సో నాకు లెఫ్ట్ సైడ్కి కావాలంటే అలైన్ లెఫ్ట్ అని ఇచ్చుకోవచ్చు. ఇక్కడ అలైన్మెంట్ ఆప్షన్లోకి వచ్చి మీరు లెఫ్ట్ కావాలంటే అలైన్ లెఫ్ట్ అనగానే లెఫ్ట్ సైడ్కి షిఫ్ట్ అయిపోయింది అనమాట. ఆ పేజీలో లెఫ్ట్ సైడ్కి మూవ్ అయిపోయింది అనమాట. సో ఇలా మనం అలైన్మెంట్స్ చేసుకోవడం కోసం ఈ టెక్స్ట్ బాక్సెస్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈ టెక్స్ట్ బాక్స్ అనేది మనకి ఏమైంది, ఇక్కడ అపేర్ అయిపోయింది. కానీ ఇదంతా కంటెంట్ లేకుండా స్టేట్మెంట్స్ లాగా ఉండటం వల్ల అది మూవ్ కాలేకపోయింది. సో నేను మళ్ళీ దాన్ని వేరే టెక్స్ట్ తీసుకున్నప్పుడు చూపిస్తాను. పోతే వర్డ్ ఆర్ట్ గ్యాలరీ అని ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సిన ఫాంట్ తీసుకొని మనకు కావాల్సినట్టు ఆ టెక్స్ట్ని టైప్ చేసుకుంటే, so for example Telugu IT tutorials అని చెప్పి నేను టైప్ చేసుకొని దీనికి అవుట్లైన్ అప్లై చేసుకోవచ్చు. అలానే దానికి షేప్ కలర్ ఫిల్ చేసుకోవచ్చు, షేప్ కలర్ ఫిల్ చేసుకోవచ్చు. అలానే షేప్ యొక్క అవుట్లైన్ కూడా కలర్ని చేంజ్ చేసుకోవచ్చు. షేప్ యొక్క అవుట్లైన్ కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. అట్లనే షేప్కి ఎఫెక్ట్స్ కూడా మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసి షేప్కి బెవల్ ఎఫెక్ట్స్ కావాలంటే బెవల్ ఎఫెక్ట్స్ ఇచ్చుకోవచ్చు. ఈ షేప్కి ఫిల్ నాకు కలర్ అవసరం లేదనుకుంటే బ్యాక్గ్రౌండ్ కలరు నో ఫిల్ పెట్టేసుకుంటే మనకు ఆటోమేటిక్గా షేప్ యొక్క ఫిల్ ఏమీ రాకుండా వస్తుంది. ఇట్లా మనం ఏదన్నా ఒక వర్డ్ ఆర్ట్ గ్యాలరీని మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. దీనికి ఇంకా స్టైల్స్ అప్లై చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూడండి, ర్యాప్ చేసేటప్పుడు స్క్వేర్ ర్యాప్ పెడితే మనం ఎక్కడ కావాలంటే అక్కడ జరుపుకోవచ్చు దీన్ని. ఓకే, దీన్ని ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్టరేషన్ టెక్స్ట్ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఇది పొజిషన్ ఎక్కడ ఉంది మనకి, టాప్ లెఫ్ట్ అంటే పేజ్కి టాప్ లెఫ్ట్లోకి వెళ్ళిపోయింది అది. సో లేదు నేను ఇక్కడ చూడండి టాప్ లెఫ్ట్కి వెళ్ళిపోయింది పేజ్కి, దీన్ని నేను మిడిల్ మిడిల్ ఇచ్చాను అనుకోండి పేజ్కి సెంటర్లోకి వస్తుంది ఆటోమేటిక్గా. ఏ పేజీలో అయితే మనం ఉంటామో ఆ పేజీలోకి ఆటోమేటిక్గా సెంటర్ వస్తుంది అనమాట. సో చూడండి ఇక్కడ సెంటర్లోకి వచ్చింది. ఇట్లా మనం అలైన్మెంట్స్ కూడా మార్చుకోవచ్చు. పోతే నెక్స్ట్ ఇన్సర్ట్లో మనకి ఏముంది, వర్డ్ ఆర్ట్ తర్వాత క్విక్ పార్ట్స్ అంటే ఏంటంటే మన డాక్యుమెంట్ యొక్క ప్రాపర్టీస్, మన నేమ్, ఇట్లాంటివన్నీ దీంట్లో ఉంటాయి అనమాట. Company mail, company address. So for example నేను ఆధార్ అనగానే నా పేరు వచ్చేసింది ఆటోమేటిక్గా. ఎందుకనంటే డాక్యుమెంట్ ప్రాపర్టీస్లో నా ఫీడ్ చేసి ఉండేవి కాబట్టి. వీటి గురించి నేను నెక్స్ట్ టాపిక్ వచ్చినప్పుడు చూపిస్తాను, అవన్నీ ఎక్కడ ఫీడ్ చేస్తాం ఏందనేది. జనరల్గా మీరు ఇక్కడికి వెళ్ళి ఆఫీస్ యూజర్ ఇన్ఫర్మేషన్ చూసినా కానీ నా పేరే ఉంటుంది, ఎందుకంటే నా పేరు మీద రిజిస్టర్ అయింది కాబట్టి. దీనికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నీ మీరు అకౌంట్ ప్రైవసీ సెట్టింగ్స్ ఉంటాయి, దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి, మేనేజ్ రిసోర్సెస్లోకి వెళ్ళి అవి చూడొచ్చు. నేను అవన్నీ నెక్స్ట్ టాపిక్స్ వచ్చినప్పుడు వాటిలో అవి కవర్ అవుతాయి, అప్పుడు చూద్దరు మీరు.
మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం అదే ఆప్షన్స్ వాడదాము. పోతే వర్డ్ ఆర్ట్ తర్వాత డ్రాప్ క్యాప్ ఉంది. జనరల్గా మీరు న్యూస్ పేపర్స్ చూస్తే 3-4 లైన్లు ఉన్న ఒక కంటెంట్కి ఫస్ట్ లెటర్ని పెద్దదిగా చేయాలంటే ఈ డ్రాప్ క్యాప్ అనే మెథడ్ వాడుతుంటారు అనమాట. సో ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోండి ఒక పారాగ్రాఫ్ని. ఇక్కడ డ్రాప్ క్యాప్ పనిచేయట్లేదంటే అర్థం ఏంటంటే ఆ కంటెంట్కి ఆ ఫెసిలిటీ లేదని అర్థం. మీరు ఏదైతే పారాగ్రాఫ్ తీసుకుంటారో ఆ పారాగ్రాఫ్ స్టార్టింగ్ అయ్యి ఉండాలి. మేబీ నేను ఫస్ట్కి ఎత్తుకెళ్తున్నాను, ఇక్కడికి ఫస్ట్ పేజ్కి వెళ్ళాను. సో నేను ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను ఈ పారాగ్రాఫ్ని. ఇప్పుడు డ్రాప్ క్యాప్ ఆయిల్ అయింది. ఇక్కడ ఏ డ్రాప్ క్యాప్ అనగానే జే చాలా పెద్దది వచ్చింది చూడండి. ఇన్ అంటే అర్థం ఏంటంటే ఇలా వస్తుంది జే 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 అనేది. లేదు మనం 2 లైన్స్కి కావాలా 3 లైన్స్కి కావాలనే మోడల్ కూడా మనమే ఇక్కడ ఫిక్స్ అయిపోవచ్చు. ఆ 2 లైన్స్కే ఆ లెటర్ని హైలైట్ చేస్తాం అనమాట. దాన్ని డ్రాప్ క్యాప్ అంటారు, పారాగ్రాఫ్ యొక్క ఫస్ట్ లెటర్ని అలా అప్డేట్ చేయడానికి. సో పోతే మనకి ఇక్కడ డేట్ అండ్ టైము, నాకు ఇక్కడ డేట్ అండ్ టైం అవసరమైంది. ఇక్కడ డేట్ అండ్ టైం అని కొడితే మనకి 2 రకాల డేట్ అండ్ టైం ఉంటుంది. ఇది సెలెక్ట్ చేసుకొని మనం ఈ టిక్ పెడితేనేమో whenever we can open this document, మీరు ఎప్పుడు ఈ డాక్యుమెంట్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేసిన డేట్ అండ్ టైమే కనపడేదాన్ని అప్డేట్ ఆటోమేటికల్ అనేది. ఇది తీసేసి మీరు ఓకే ఇస్తే మీరు పెట్టేటప్పుడు ఏ డేట్ అండ్ టైం ఉంటుందో అదే ఇక్కడ ప్లేస్ చేద్దని చెప్పడానికి ఆ డేట్ అండ్ టైం వాడతాము. ఇకపోతే సిగ్నేచర్ లేదు, మీరు ఏదైనా లెటర్ రాశారు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక లాస్ట్లో ఒక లెటర్లా ఫామ్ చేసాము. ఈ లెటర్ ఫామ్ చేసిన తర్వాత ఒక సైన్ పెట్టాలి. ఆ సైన్ అనేది మనం ఒక మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఇచ్చిన ఒక ఫెసిలిటీని వాడుకొని పెట్టాలనుకుంటే ఇక్కడ ఈ సిగ్నేచర్ లైన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేమ్ అడుగుతుంది. సో లైక్ నేను నా పేరుని నేను టైప్ చేసుకుంటున్నాను. మీరు చేసేటప్పుడు మీ పేరుని మీరు టైప్ చేసి చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి నేను డెవలపర్ అని చెప్పని పెట్టుకుంటున్నాను. నా మెయిల్ అడ్రస్ నేను టైప్ చేసుకుంటున్నాను. నా మెయిల్ అడ్రస్ నేను టైప్ చేసుకుంటున్నాను. సో then నేను ఇప్పుడు ఓకే ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఒక సిగ్నేచర్ లైన్ అనేది ఒకటి వస్తుంది. ఆ సిగ్నేచర్ లైన్ని మన డాక్యుమెంట్లో మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఎక్కడొచ్చింది మనకు ఆ సిగ్నేచర్ లైన్ అనేది? మనం ఎక్కడైతే మనం ఈ డాక్యుమెంట్ని ప్లేస్ చేసామో అక్కడే ఆ సిగ్నేచర్ లైన్ అనేది రావాలి. సో ఎక్కడ వచ్చింది అది? So where we are placing that? So signature line somewhere మన కర్సర్ ఎక్కడో పెట్టుంటాం, అది ఎక్కడో వచ్చి ఉంటుంది. నేను ఇప్పుడు కర్సర్ ఇక్కడ పెట్టి మళ్ళీ చేస్తాను ఇంకొకసారి. నేను ఇక్కడ వాసు అని టైప్ చేశాను సింపుల్ ఫార్మాట్లో, సమ్ ఏదో డెవలపర్ అని చెప్పని ఇచ్చేసాను. ఆ తర్వాత మెయిల్ ఐడి నేను ఏమి ఇవ్వలేదు, ఏదో టైప్ చేసి ఓకే ఇచ్చేసాను. Then it should be generated. ఇలా మనకు ఒక సిగ్నేచర్, ఇందాక మనం ఎక్కడో కర్సర్ పెట్టామో అది అక్కడికి వెళ్ళిపోయింది. So then we can select this and ఏదైనా మోడిఫై చేయాలంటే డబుల్ టైం క్లిక్ చేస్తే ఎడిటబుల్లోకి వస్తుంది, మళ్ళీ మోడిఫై చేసుకోవచ్చు.
వద్దనుకుంటే మనం సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా సిగ్నేచర్ లైన్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మనకి ప్రీ డిఫైన్డ్గా కొన్ని ఈక్వేషన్స్ ప్రొవైడ్ చేస్తారు. ఆ ఈక్వేషన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి రెడీమేడ్గా. మీరు ఏ ఈక్వేషన్ కావాలంటే ఆ ఈక్వేషన్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇన్ అడిషన్ టు దీంట్లో ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చివరికి వచ్చిన తర్వాత నాకు ఎక్స్ బై వై ఫ్రాక్షన్లో ఈ టైప్ కావాల్సి వచ్చింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ యాక్చువల్గా నా సిస్టమ్ కొద్దిగా స్లోగా పనిచేస్తుంది because of బ్యాక్గ్రౌండ్లో అప్డేట్స్ జరుగుతున్నాయి విండోస్. సో నేను ఈ క్లాస్ వరకు ఫినిష్ చేసి ఆపుతాను. ఇక్కడ 4 ఇచ్చాను, ఆ తర్వాత నేను డి అని ఇచ్చాను. అంటే నేను ఓన్గా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలానే మీకు ఇన్సర్ట్ సింబల్స్ అని చెప్పని కూడా ఒకటి ఇస్తారు. ఇక్కడ మీకు రెడీమేడ్ సింబల్స్ ఇక్కడ కనపడుతుంటాయి కొన్ని. కావాలంటే మోర్ సింబల్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు ఏ సింబల్ నచ్చితే ఆ సింబల్ని సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో ఆ సింబల్ వస్తుంది. ఆ సింబల్ వరకే మీరు సెలెక్ట్ చేసుకుని దాన్ని సైజ్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే మీరు హోమ్లోకి వెళ్ళి దీన్ని షేప్ యొక్క ఫాంట్ని పెంచుకుంటా పోతే అది మనకు కావాల్సిన సైజులోకి ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనం సింబల్స్ తీసుకొచ్చుకోవచ్చు. ఇదే కాకుండా ఇక్కడ మనకి ఆబ్జెక్ట్ అని ఒకటి ఇచ్చాడు. మనం ఏదో ఎంఎస్ వర్డ్లో కాకుండా నోట్ ప్యాడ్లో ఒక డేటా టైప్ చేసి ఉంటే ఆ డేటాను కూడా ఇక్కడికి తీసుకొచ్చుకోవడం కోసం ఇక్కడ ఆబ్జెక్ట్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి చూడండి. కింద ఆబ్జెక్ట్ అని ఒకటి ఉంటుంది, టెక్స్ట్ ఫ్రమ్ ఫైల్ అని ఉంది. నేను ఏదో ఒక టెక్స్ట్ ఫైల్ నా దగ్గర డెస్క్టాప్ మీద ఉంటుందేమో చూస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ డెస్క్టాప్ మీదకి వెళ్తే ఏమీ లేదు. I go with నా ఫోల్డర్స్లోకి వెళ్ళి చూస్తాను. ఏదో ఒక పొజిషన్లో టెక్స్ట్ ఫైల్స్ అయితే మనం సేవ్ చేసి ఉంటాం రన్నింగ్ మ్యాటర్ కోసం. ఇక్కడ కూడా లేదు. I go with my developments. So దీంట్లో కూడా అన్ని ms word files ఇవే ఉండే కానీ ఓకే డెస్క్టాప్లో కంపల్సరీ ఉంటాయి. So let's moving on to the desktop. Angular, Java, letter heads, some whatever it may be, అన్నీ ms word ఫార్మేట్లో ఉన్నాయి. ఓకే, నేను సెలీనియం నోట్స్ అనేది ఒకటి సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ చేయగానే ఆ సెలీనియం అనే డాక్యుమెంట్లో ఉన్న ఎంటైర్ కంటెంట్ మీకు ఈ డాక్యుమెంట్లోకి ప్లేస్ చేసేస్తుంది అనమాట. అంటే మనం కష్టపడకుండా ఇంకో డాక్యుమెంట్లో ఉన్న కంటెంట్ మొత్తం కూడా ఇక్కడికి తీసుకొచ్చుకోవచ్చు. చూడండి, ఆటోమేటిక్గా సెలీనియం సంబంధించి మొత్తం వచ్చింది. ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఇది అవసరం లేదు కాబట్టి కంట్రోల్ జెడ్ కొట్టేస్తాను. ఆ తర్వాత మనకి ఇక్కడ ఆబ్జెక్ట్లోనే ఇంకొకటి ఉంది, పెయింట్ బ్రష్. ఆబ్జెక్ట్ అని క్లిక్ చేస్తే నేను జనరల్గా పెయింట్ బ్రష్ చెప్తుంటాను, మిగతావన్నీ చెప్పను. ఎందుకని చెప్పనంటే అవన్నీ సబ్జెక్ట్స్ వచ్చిన వాళ్ళైతే వాటిని వాడుకోవచ్చు. Any other third party library నుంచి మనం కనెక్ట్ అవ్వాలంటే దీన్ని వాడుతుంటాం. పెయింట్ బ్రష్ అనేది అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి నేను దాన్ని చెప్తుంటాను. సో మీకు మిగతా సబ్జెక్ట్స్ ఫోటోషాప్ తెలిసి ఫోటోషాప్లోకి ఇన్వోక్ అయ్యి మీరు అక్కడి నుంచి వర్క్ చేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసేస్తే మీకు వర్డ్ డాక్యుమెంట్లో అది ప్లేస్ అవుతుంది అనమాట. ఇట్లా మీరు ఏ ఆబ్జెక్ట్నైనా సరే ఇన్సర్ట్ చేసుకొని ఆ ఆబ్జెక్ట్కి సంబంధించిన కంటెంట్ని ఇక్కడ తీసుకొచ్చుకోవచ్చు. అట్ the ప్యారలల్లీ డిలీట్ కూడా చేసుకోవచ్చు అవసరం లేనప్పుడు. సో ఇది టోటల్గా ఇన్సర్ట్లో మన రిమైనింగ్ బ్యాలెన్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటికి అప్డేట్స్ ఇస్తాను. ఇంకా క్లారిటీగా మిగతా ఆప్షన్స్ కూడా అన్నీ అయిపోయిన తర్వాత కొద్దిగా ఇన్డెప్త్గా ఏవైతే మీకు డెప్త్ అవసరం అవుతుందో వాటిని చెప్తాను. ఎందుకంటే బిగినింగ్లోనే మీకు డెప్త్గా ఆప్షన్స్ చెప్తే ఏమైందంటే కొద్దిగా కన్ఫ్యూజింగ్ స్టార్ట్ అయింది. అందుకని ఫస్ట్ బేసిక్ వరకు నేర్చుకున్నారంటే పూర్తిగా అన్ని ఆప్షన్స్, ఆ ఆప్షన్స్ యొక్క ఇన్సైడ్ ఆప్షన్స్ ఏమున్నాయి అనేది వన్ బై వన్ తర్వాత చూద్దాము. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి డ్రా నేర్చుకుందాం, వన్ బై వన్ ఫినిష్ చేసుకుంటూ వెళ్దాము. సో ఈరోజు ఈ క్లాస్కి ఇంతవరకు క్లోజ్ చేస్తాను. ఓకే, మీరు జాగ్రత్తగానండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. Okay, bye.